ఈరోజు ఎపిసోడ్లో కార్తీక్ బాబు తప్పు చేశాడా, అలాగే కొన్ని కీ పాయింట్స్ అయితే మీకు చెప్తాను, వాటిపైన ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వాటిని కీ పాయింట్స్ ఏమనేసి. ఎవరైనా కొత్తగా వస్తాను మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి వీడియో చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. సంక్రాంతి వరకు అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి నిజం తెలిసే ఛాన్స్ అయితే లేదనేసి కార్తీక్ బాబు అయితే ఈరోజు చెప్పేశాడు. మనం అందరం కలిసి సంక్రాంతి సెలబ్రేషన్స్ జరుపుకుందాం అనేసి అయితే చెప్పాడు. అంటే ఇంకా ఆరు నెలలు వెయిట్ చేయాలన్నమాట. ఇది రాసి పెట్టుకోండి కావాలంటే, ఎందుకంటే ఇప్పుడు దీపాకు తెలిసింది, కార్తీక్ బాబుకు తెలిసింది. కార్తీక్ బాబు తప్పు చేశాడు అని చెప్పాను కదా. తప్పు ఏం చేశాడంటే దీప బర్త్డే వేడుకలు చేసి తప్పు చేశాడు. ఎందుకంటే దీపక్ బర్త్డే వేడుకలు చేయడం వల్ల అక్కడ జోష్న పుట్టినరోజు దీప పుట్టినరోజు ఒకటే అవడం వల్ల ఇన్ని రోజులు అయితే జోష్నాకు తెలియదు. అంటే జోష్న ప్రతిసారి బాధపడుతూనే ఉంది, అంటే బావకి ఎక్కడ నిజం తెలిసిపోయిందో, బావకి ఎక్కడ నిజం తెలిసిపోయిందో అనేసి జోష్న అయితే ఆలోచిస్తుంది. కానీ ఇప్పుడైతే జోష్నాకైతే పక్కాగా లీడ్ అయితే దొరికిపోయింది. ఎందుకంటే దీప అసలైన వారసురాలు అనేసి బావకు తెలిసిపోయింది. దానికోసం అనేసి దీపాకి సెలబ్రేషన్ చేస్తూ ఉంటారు. ఈ దీపాకి తెలుసా లేదా అనేది మనకు ఫర్దర్గా ఎపిసోడ్లో అయితే మనకు చూపిస్తారు. సంక్రాంతి వరకు అయితే మనకు కరాఖండిగా చెప్పేశారు. సంక్రాంతి మనం అందరూ కలిసి జరుపుకుందాం, మీ నాన్న మీ అన్నోళ్ళు మీ వదినలతో అందరితో కలిసి జరుపుకుందాం అనేసి అయితే ప్లాన్ చేశారు. ఇక్కడ పారిజాతం గారు జోష్నాకు కూడా ఒక హింట్ ఇచ్చారు. ఏం హింట్ ఇచ్చారంటే, నువ్వు ఎంతో కష్టపడి నిర్మించుకున్న సామ్రాజ్యాన్ని నువ్వై నువ్వు చీరగొట్టుకున్నావు అనేసి అయితే చెప్పారు. వాళ్ళు మంచోళ్ళు కాబట్టి మన గురించి తెలుసుకోలేదు, వాళ్ళు కానీ కిరాతకులు మనలా కిరాతకులు అంటే మనల్ని ఎప్పుడో ఇంట్లో నుంచి బయట తోసేస్తుంటారు అనేసి చెప్పారు. నిజంగా మంచోళ్ళు, దశరథ్ గారి ఫ్యామిలీ వాళ్ళు మొత్తం మంచోళ్ళు. ఇక్కడ తాతగారు ఏం సపోర్ట్ చేస్తే ఆ సపోర్ట్ చేస్తూ ఉంది. ఆ విధంగా జరుగుతుంది. జోష్నాకైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే జరుగుతుంది. ఇంకా బర్త్డే వేడుకలు రెండు మూడు రోజులు అయితే ఉండబోతున్నాయి. బర్త్డే వేడుకలు అయిపోయిన తర్వాత ఎలా ట్విస్టులు టర్న్ అవుతున్నాయి చూద్దాం. ఈ కేసులు ఇవన్నీ అక్కడే పక్కన ఎక్కడ స్టాప్ అక్కడ స్టాప్ చేసుకుంటూ వచ్చేస్తా ఉంటారు. ముందు ముందు ఎలా ఉంటుందో మంచి ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది అనేసి అర్థమవుతుంది. చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.